UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అహోధీర చరిత సహోదరి వనిత, అహోధీర చరిత సహోదరి వనిత, ప్రశస్తమైన ఈ ధరణి ప్రసిద్ధమైంది నీ వల్లే, ఎలా తలాన నీ సాటి వేరెవ్వరు లేనే లేరుగా. కంచిలో నుండ తిరుకంచి నంబి మీద కరుణించి తన ఎడకు నడిపించిన వాడు, కంచిలో నుండ తిరుకచి నంబి మీద కరుణించి తన ఎడకు.
Welcome to Hit TV. నేను కొమరం భీమ్. ఇయాలైతే ఒక సింగర్ అయితే మన దగ్గరకు వచ్చింది. పాట పాడుతా అని చెప్పి ఆమెకు దాదాపు ఫస్ట్ మన హిట్ టీవీలోనే మనకు ఆమెకు అవకాశం దొరికింది కాబట్టి ఖచ్చితంగా మరి ఆమె ఏమేం పాటలు పాడుతుంది, ఆమె ఎక్కడి నుంచి వచ్చింది అడిగి ముచ్చట పెట్టి అయితే మంచిగా ముచ్చట అయితే పెడతా. నమస్తే మేడం, బాగున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
మేము హైదరాబాద్ అండి, సికింద్రాబాద్లో ఉంటాం మేము.
సికింద్రాబాద్ ఉంటారా?
యా.
అంటే ఇది ఏం చేస్తుంటారు మీరు?
మొన్నటి వరకు జాబ్ చేశాను, తర్వాత MLA contest చేశాను ఇండిపెండెంట్గా.
ఆహా! ఓ! ఆ!
సో ఇప్పుడు ప్రస్తుతానికైతే హౌస్ వైఫ్గా చేస్తున్నాను. And I'm doing songs అవి చేస్తూ ఉండడం నా హాబీ.
ఆ! హ్మ్. ఓకే. అంటే ఎప్పటి నుంచి పాడుతున్నారు మేడం పాటలు?
పాటలు నేను చిన్నప్పటి నుంచి పాడుతున్నానండి.
చిన్నప్పటి నుంచి పాడుతున్నారా? ఓకే. మీకు ఇష్టమైన పాట ఫస్ట్ ఏదన్నా ఉంటే పాడండి. మీకు నచ్చిన పాట.
ఓకే, నేను రాసిన పాటనే రీసెంట్గా రాసింది, నేనే రాసింది.
హ్మ్. హ్మ్. మీరే రాసిర్రా? ఓహ్! సూపర్. ఆ!
అమ్మ మీద పాట రాశాను.
హ్మ్. పాడండి.
ఈ సృష్టిలో అపురూపమైనది, ఈ జగతిలో మమతానురాగమే అమ్మా, లాలిగా జోలాలిగా అమ్మగా మమతల కొమ్మగా నన్ను ఊరడించే ప్రేమే అమ్మా. Yes sir, thank you.
Okay madam. చాలా బావుంది. కాకపోతుంటే కొంచెం మీరు జర కొంచెం గట్టిగా వాయిస్ పాట పాడతానికి ప్రయత్నం చేయండి.
Yeah, okay.
Okay. అంటే అమ్మ గిట్లా అంటే అమ్మ పైన మీరు ఎందుకు రాయాలనిపించింది? అంటే ఆ!
నేను ఒక మదర్ అండి. నాకు ఒక 5 years బాబున్నాడు.
హ్మ్.
అండ్ మా మదర్ ఎంతో సాక్రిఫైసెస్ చేసి మా కోసం మమ్మల్ని పెద్ద చేసింది, చదివించి పెద్ద చేసింది.
హ్మ్. హ్మ్.
సో మా అమ్మ యొక్క లైఫ్ని ఆధారం చేసుకొని నేను అమ్మ మీద పాట రాయాలనిపించింది.
హ్మ్. అంటే నీ కొడుకు పుట్టినంక అంటే అప్పుడు అమ్మ అన్నది తెలిసిందా?
అండ్ అంటే నాకు బాబు పుట్టిన తర్వాతనే అమ్మ యొక్క వాల్యూ ఏంటి, అమ్మ ఎంత సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మ, నేననే కాదు, మా మదర్ అనే కాదు, సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క మదర్ కూడా వాళ్ళు ఎంత కష్టపడితే వాళ్ళ పిల్లలు పెద్దగా ఒక స్థాయికి వస్తారని చెప్పేసి వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్‌ని చెప్పడానికి అమ్మ మీద ఒక పాట రాయాలనిపించింది.
హ్మ్. హ్మ్. ఓకే మేడం, మీరు MLA గా పోటీ చేసిన అని చెప్పారు కదా, ఎక్కడ, ఏ నియోజకవర్గం?
సికింద్రాబాద్ కంటోన్మెంట్ అండి.
Cantonment by elections.
By elections.
ఆహా, ఓకే. ఎందుకు నిలబడాలనిపించింది మేడం? అంటే మీరు ఒక ఉద్యోగం చేస్తున్నారు కదా, అంటే ఈ పొలిటికల్లో ఎందుకు రావాలనిపించింది అసలు?
అవును.
ఇండిపెండెంటా లేకపోతే ఏదైనా పార్టీ నుంచి చేసిరా?
లేదండి. ఇండిపెండెంట్‌గా చేశాను.
ఇండిపెండెంటేనా?
ఎందుకు నిలబడాలనిపించిందంటే, నాకు చిన్నప్పటి నుంచి కూడా సోషల్ సర్వీస్ అనేది I like that subject అనమాట.
ఓకే, ఉద్యోగం చేసుకుంటూ.
సో, ప్రజాసేవ చేయాలంటే ఒక యాజ్ ఏ మనకు అథారిటీ ఉంటుంది, పవర్ ఉంటుంది పొలిటికల్‌లో. అంటే ఒక MLA అయ్యాక, లేకపోతే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానివ్వండి, ఏ ఆఫీసర్ అయినా గవర్నమెంట్‌లో ఉన్న వాళ్ళైనా విత్ అథారిటీ మనం పబ్లిక్‌కి సేవ చేయొచ్చు. సో, ఆ యొక్క అటెంప్ట్ ఇవ్వాలని చెప్పేసి నేను MLA పోటీ చేశాను. బట్ అది జస్ట్ ఒక అటెంప్ట్, అంటే అంత బ్యాక్‌గ్రౌండ్ పెద్దగా చేయలేదు.
చేసినారా?
ఒక 10 డేస్ బిఫోరే నేను జాబ్ రిజైన్ చేసి పోటీ చేయడం జరిగింది.
అంటే మీరు MLA గా పోటీ చేసినప్పుడు అక్కడ ఉన్న సమస్యలు కానీ, అక్కడ ఉన్నది ఏదైతే ప్రజల సమస్య, బస్తీలు కానీ, నీళ్ళు వాటర్ సమస్య కానీ, ప్లస్ డ్రైనేజ్ సమస్య కానీ, అనేక సమస్యలమైన కంటోన్మెంట్ నియోజకవర్గం ఉందని చెప్పి అందరు టీవీలలో కానీ అక్కడ పోటీ చేసేటోళ్ళు కానీ ఎప్పుడు చెప్తూనే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి దానిపైన ఏమైనా పాట పాడగలుగుతారా?
ఆ! సమస్యల మీద అంటే మనకి హ్మ్.
అంటే ఎట్లాంటిది? అంటే ఇక్కడ చూసిన అక్కడ ఉన్నది ఆ నియోజకవర్గంలో ఏమైనా ఇబ్బంది పడుతున్నారో వాటర్ పైన కానీ, డ్రైనేజ్ పైన కానీ, ఇంకా దేనైనా ఏమైనా ప్రజలు ఇబ్బందులు పడుతున్న దాని గురించి ఏమైనా పాట సెల్ఫ్ అంటే ఏదన్నా పాడి ఇంత ముందున్న
హ్మ్. హ్మ్. అంటే నేను సెల్ఫ్‌గా రాయలేదు వాటికి సంబంధించిన పాటలు. బట్ ఏదన్నా పాట అంటే అండి, ఇప్పుడు వ్యక్తులు ఎవరైనా సరే చాలామంది ఖాళీగా ఉంటారు. చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు, నిరుద్యోగులు ఉంటారు.
నిరుద్యోగులు,
మళ్ళీ మనకి సోషల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి.
అవును.
మన దేశం డెవలప్ అవ్వడానికి ఎన్నో ఇష్యూస్ ఉన్నాయన్నమాట. సో, ఇలాంటివి ముఖ్యంగా పావర్టీ ఇలాంటివి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో, వీటి మీద దృష్టి సారించి నేను కొత్త పాటలు రాయాలనేసి అనుకుంటున్నాను ఇప్పుడు ఈ మధ్య. ఎందుకంటే నేను క్యాంపెయిన్ చేసినప్పుడే నాకు ఆ యొక్క టాపిక్స్ అనేటివి, ఆ యొక్క ఇష్యూస్ అనేటివి వెలుగులోకి ఎక్కువ ఫోకస్ అయినాయి. సో, దానికి సంబంధించి రాయాలనుకుంటున్నా, ఇప్పటివరకైతే రాయలేదు. సో, <chuckles> అదనమాట.
ఓకే.
ఎక్కువ నేను మోటివేషనల్ మీద కాన్సంట్రేట్ చేస్తాను.
వస్తే అమ్మ పైన ఒక పాట పాడినారు, ఇంకా దేనిపైన పాడాలనుకుంటున్నారు?
హ్మ్. నాకు దేశభక్తి పాటలంటే ఇష్టమండి.
ఇంకా ఒకటి పాడండి ఏదన్నా కొంచెం.
ఓకే. రీసెంట్‌గా నేను 'వందే మాతరం' సాంగ్ దేశభక్తి పాట. అది నేను తెలుగులోకి ట్రాన్స్‌లేట్ చేశాను. 'వందే మాతరం' అనేది బంకిం చంద్ర చటర్జీ గారు రాశారు ఒకప్పుడు.
అవును.
తర్వాత ఏమైందంటే దాన్ని ఎన్నో వెర్షన్స్ చాలామంది ఫేమస్ సింగర్స్‌తో ఆల్బమ్స్ చేపిచ్చారు. లతా మంగేష్కర్ గారుతో ఒకటి 1998లో హిందీలో 'ఎహసాస్ తోడా తో జగా' అనే సాంగ్ ఒకటి రిలీజ్ అయింది.
హిందీలా? అవును.
And that was a very much famous and hit కొట్టింది చాలా సాంగ్. అది నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి వినడం జరిగింది కాబట్టి.
అదే అదే.
సో, దాన్ని ట్రాన్స్‌లేట్ చేయాలనే ఉద్దేశంతోనే నేను తెలుగులో అనువదించాను ఆ సాంగ్‌ని.
తెలుగులో. ఓ సూపర్.
సో, ఆ సాంగ్ రీసెంట్‌గా ఆల్బమ్ కూడా చేశాను నేను తెలుగులో. ఆ పాట కొంచెం 2 లైన్స్ వినిపిస్తాను మీకు.
ఓకే మేడం, పాడండి.
హ్మ్.
విశ్వాసము ప్రతి మదిలో నేడు దేశభక్తి అంతటా, వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మా, ఏ పేరో మనకి ధరలో నిలబడేది ఎక్కడో, ఏ గమ్యానికో ఏ ప్రయాణం చేరేది ఎక్కడో, అంతటా అందరూ అభివాదమే సదా. ఈ సాంగ్ అండి.
హ్మ్.
ఇంకా దీనికి నెక్స్ట్ స్టాంజా ఉంది, అది కంప్లీట్గా నా ఆల్బంలో ఉంది.
ఓకే. ఇంకేం పాట పాడిర్రు? ఇంకా మీరు రాసుకున్న పాట?
ఇంకా నేను దేశభక్తి పాట అంటే ఇప్పుడు నా ఛానల్లో ఇంకోటి చిన్న షార్ట్ లాగా పెట్టినాను, వినరా వినరా దేశభక్తి పాట ఇవి ఉన్నాయి కదా.
మీరు సొంతంగా రాసి పాడిర్రా?
సొంతంగా రాసిందైతే ఏం లేదు. చిన్నప్పుడు నేను స్కూల్లో ఉన్నప్పుడు ఒకటి దేశభక్తి పాట ఉంది, అదొకటి చిన్న 2 లైన్స్ పాడేసి.
ఆహా! ఓకే. పాడినా.
జన జాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమును సాధించుదాం, జనజాగృత నవ భారత మహోదయం.
ఓకే. బావుంది. చాలా బావుంది మేడం. అంటే స్కూల్‌లో ఉన్నప్పుడు పాడేదా?
స్కూల్లో అండి నేను 5th క్లాస్లో ఉన్నప్పుడు ఈ పాట నేర్పించారు మా టీచర్స్.
ఆహా! ఓకే.
సో అప్పటి నుంచి కూడా నాకు దేశభక్తి ఏ ఫ్లాగ్ హోస్టింగ్ వచ్చినా మా స్కూల్లో నేనే పాడేది స్పెషల్ సాంగ్.
ఓకే. అంటే ఓకే. అమ్మ గురించి వాడిర్రు, దేశభక్తి గురించి వాడిర్రు. ఇంకేం పాటలు పాడతారు మేడం?
ఇంకా నాకు మోటివేషనల్ ఇష్టం అండి, మోటివేషనల్ సాంగ్స్ అనేటివి.
మోటివేషనల్. హ్మ్.
అది ఏంటంటే మనకి ఒకటి చిత్రగారు పాడారు ఒక సాంగ్.
ఆ! పాడండి.
ఆరాటం ముందు ఆటంకం ఎంత, సంకల్పం ముందు వైకల్యం ఎంత, దృఢచిత్తం ముందు దురదృష్టం ఎంత, ఎదురీత ముందు విధిరాత ఎంత, నమ్మకము పట్టుదల నా రెండు రెక్కలుగా ఎగిరేస్తా ఏలేస్తా నా ఆశల ఆకాశాన్నంతా.
ఓకే.
Thank you.
అంటే సంకల్పం ముందు ఎంత అంగవైకల్యం ఉన్నా గాని అది తక్కువనే అనిపిస్తుంది. మీకేం సంకల్పం ఉంది?
నా సంకల్పం,
అంటే ఏదైనా ఒకటి సాధించాలి అనే కాన్సెప్ట్ ఉంటది కదా! ఏముంది? మీకేముంది మేడం?
నా ప్రధాన ఉద్దేశం అండి ప్రజాసేవ చేయాలి, మన దేశాన్ని ఒక అభివృద్ధి ప్రదంలో నడిపించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నేను చూడాలి, నా వంతుగా నేను ఏం కృషి చేయగలుగుతా నా దేశాన్ని వృద్ధిపరచడంలో.
ఓకే. హ్మ్.
So that is my aim.
ఇంకేం పాటలు పాడతారు?
Okay. ఇంకా నేను డివోషనల్ రాశానండి చాలా పాటలు.
ఆ! పాడండి. హ్మ్.
నేను ఓవర్ 150 సాంగ్స్ డివోషనల్ రాశాను.
హ్మ్.
అయితే హిందూ
మీరు అందులో మీకు చాలా అందరు మెచ్చుకున్న పాట ఒకటుంటది కదా!
ఓకే
భక్తి పాటలు అదొకటి పాడండి.
భక్తి పాటలలో మన హిందూ సాంగ్స్ ఉన్నాయి, క్రిస్టియన్ సాంగ్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
నేను క్రిస్టియన్ స్కూల్లో కూడా చదివినాను కాబట్టి ఆ సాంగ్స్ కూడా ఉన్నాయి, డివోషనల్ అండ్ హిందూ సాంగ్స్ కూడా ఉన్నాయి.
2 పాడండి. ఓకే. హ్మ్.
హిందూ సాంగ్స్.
ఓకే. పాడండి. హ్మ్.
కంచిలో నుండ తిరుకంచి నంబి మీద కరుణించి తన ఎడకు నడిపించినవాడు, కంచిలో నుండ తిరుకచి నంబి మీద కరుణించి తన ఎడకు నడిపించినవాడు, ఎంత ఎక్కుడైనా వెంకటేశుండు మనలను మంచివాడై కరుణ పాలించినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. సగమదాని సానిద మగస సగమద మగ మదని సదని మద గమస సగమగస సగమగస ధని సని ద గమగస స స స గ గ గ మ మ ద గ గ గ మ మ మ the the ని మ మ మ the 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 ని ని సా స స స ని స గ స స స ని స మ గ స స స ని స గ స గ మ గ స గ స ని ద ని స ని ద ని ద మ గ మ ద మ గ మ గ ని స గ స ని స గ రి స ని స స స గ గ గ మ మ మ the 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 ని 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 స స స స గ గ గ మ మ మ the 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 ని స గ ని స స స స గ గ గ మ మ మ the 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 ని గ స రి స.
ఓకే. చాలా బాగుంది మేడం. చాలా చక్కగా పాడినారు. ఇప్పుడు క్రిస్టియన్‌కి సంబంధించిన పాటలు గిట్ట పాడుతున్నారు కదా! చర్చికెళ్తారా అప్పుడప్పుడు?
అప్పుడు చిన్నప్పుడు వెళ్ళేదాన్ని, క్రిస్టియన్ స్కూల్లో చదివినప్పుడు కొన్ని రోజులు వెళ్ళడం జరిగింది.
అదే. ఓకే. ఒక్క పాట పాడండి మేడం. అది చర్చ్.
ఓకే.
హ్మ్.
అప్పుడు జీసస్కి సంబంధించిన సాంగ్స్ కూడా నేను చాలా రాశాను.
హ్మ్. పాడండి. ఆ!
సో అందులో ఒక పాట రాస్తున్నాను.
హ్మ్.
అన్నీ సమయములందున ఎల్లా వేళలయందున ఆరాధింతును నిన్ను కీర్తింతును నిన్నే కొనియాడేదన్.
ఓకే. చాలా బాగుంది. అంటే ఇట్లాంటి సినిమా పాటలు మీరు రాసుకున్న పాటలు కాకుండే ఈ తెలంగాణల, హైదరాబాద్‌ల బోనాల సాంగ్స్ గానీ, ఫోక్ సాంగ్స్ గానీ, జానపదం గానీ, లవ్ ఫెయిల్యూర్ సాంగ్ గానీ అట్లాంటిది ఏమన్నా పాడగలుగుతారా? విన్నది మీరు?
ఫోక్ సాంగ్స్ అంటే కొంచెం నేను అందులో వీక్, ఫోక్ సాంగ్స్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయను.
హ్మ్. ఆ! అదే.
ఇంకేమన్నారు,
అదే. లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ లాంటివి గానీ.
లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్, ఆ love failure songs movie songs ఉంటాయి.
ఆ! మూవీ సాంగ్స్ కాకుండా ప్రైవేట్ సాంగ్స్ ఇట్లున్నాయి కదా!
సో ప్రైవేట్వి కూడా ఉన్నాయి.
అట్లాంటివి ఏమన్నా పాడగలుగుతారా? బోనాల పండుగ గురించి గానీ, సదర్ హైదరాబాద్ అంటే సదర్ గానీ, అట్లాంటి పాటలు చాలా ఉంటాయి కదా!
ఓకే.
అట్లాంటివి ఏమన్నా?
ఓకే.
మరి హైదరాబాద్ అంటే జర ధూమ్ ధామ్ ఉంటది కదా! అట్లా అని.
లవ్ ఫెయిల్యూర్ సాంగ్లో ఒక మూవీ సాంగ్ ఉంది పాతది, అదొకటి చిన్న 2 లైన్స్ పాడతాను.
ఆ! పాడండి. పాడండి. ఆ!
ఏనాడు వాడని వనమా ఏనాడు వీడని గుణమా నా వేదన విని జాలి పడి రావమ్మా ఓ ప్రేమ ఓ ఇట్లా అవుతుంది. అది లవ్ ఫెయిల్యూర్ సాంగ్.
మీరు ఉద్యోగం నుంచి పొలిటికల్గా వచ్చారు. పొలిటికల్గా నుంచి ఈ పాటలు అనేది పాట పాడుదాము, నేను సింగర్ని అయిదామని చెప్పి ఎందుకు అనిపించింది?
మీరు అన్నట్టు ఉద్యోగం నెక్స్ట్ పొలిటికల్ ఎంట్రీ అదొకటి అనుకున్నా, అది సేవ చేయడం కోసం, ప్రజాసేవ. ఇప్పుడు పాట అనేదండి, మ్యూజిక్ అనేది ప్రతి మనిషికి ఇంపార్టెంట్. ప్రతి మనిషి మ్యూజిక్ వింటూ ఉంటారు.
అవును.
పడుకునేటప్పుడైనా, నిద్ర రానప్పుడైనా, మనకు మూడ్ బాగాలేటప్పుడైనా, ఏ విధంగా అయినా మ్యూజిక్ అనేది మనలో చాలా యొక్క ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. మన మూడ్ మంచిగా అవ్వాలన్నా మ్యూజిక్ వింటాం, మన మూడ్ బాగాలేకపోయినా మ్యూజిక్ వింటాం. సో మ్యూజిక్ అనేది మనల్ని ఒక ప్రభావితం చేస్తుంది మనుషుల్ని. సో అది నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ ఉంది. సాంగ్స్ రాయడం ఇదంతా నాకు ఒక హాబీ అనమాట. కాకపోతే దీన్ని నేను ఎక్కువగా ఫోకస్ చేసి అదే ఒక నా యొక్క కెరీర్గా నేను మలుచుకోలేను ఇన్ని రోజులు. సో ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే ప్రజల్లో ఇది కూడా ఒకటి, అంటే నా వంతుతో మ్యూజికే కాకుండా సోషల్ సర్వీస్ అండ్ వాటెవర్ ఫ్యూచర్లో పొలిటికల్ అవంతా నేను చేస్తూ కూడా మ్యూజిక్ కూడా అదొక ఇన్ఫ్లుయెన్స్ తేవాలి, సమాజంలో ఒక మంచి మార్పు తేవాలి. నా వంతుగా నేను మోటివేషనల్ సాంగ్స్ అందిద్దాము సమాజానికి అని అనుకుంటున్నాను.
నాకు తెలిసి నేను ఒకటి అడిగితే ఏమనుకోకరి, దాదాపుగా ఇప్పుడున్న సింగర్స్ ఎవరైతే ఉన్నారో చాలా మంది ఉన్నారు, కుప్పలు కుప్పలుగా ఉన్నారు. అంటే మీరు ప్రత్యేకంగా మీరు ఏంటంటే దాదాపు గవర్నమెంట్ కొలువు చేసిర్రంట, చేసి దానికి రాజీనామా చేసి మళ్ళీ ఈ ఎన్నికలలో నిలబడ్డారు. అంటే దీనివల్ల రేపు మీ కుటుంబం కానీ మీరు కానీ రేపు ఎట్లా వెళ్ళబోతారు? అంటే దానికి ఒకటి ఎట్లా ఉంటుందంటే మన తెలంగాణ కల్చర్ చూసినట్టయితే జానపదాలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. స్టేజీల పైన పాట పాడడము, అందరు ఊరు తొలగించడము, అట్లాంటి దానికి బాగా క్రేజ్ ఉన్నది. అయినా వాళ్ళకి ఇట్లా ఒకగానొక టైంలో సీజన్ ఉన్న రేపు రాజకీయ నాయకుల పాట ఎన్నికలు ఉన్నప్పుడు, లేకపోతే పండుగలు ఉన్నప్పుడు, లేకపోతే అట్లాంటిది మన లవ్ అఫేర్ అట్లాంటి వాళ్ళకే ఉన్నది కదా. ఇప్పుడు మీకంటూ ఒకటి కొత్తగా సృష్టించుకొని ఈ ఫీల్డ్లో ముందుకు రావాలనేది చాలా కష్టం కదా. ఎట్లా రావాలనుకుంటారు రానున్న రోజులల్లా?
ఇప్పుడు నా వంతుగా ఇప్పుడు నేను ఇప్పుడు సింగర్స్ నాకన్నా పెద్ద పెద్ద సింగర్స్ మంచిగా పాడేవాళ్ళు, ప్రొఫెషనల్గా వాళ్ళు సంగీతం నేర్చుకొని కానీ అట్లా చాలా మంది ఉన్నారు.
అవును. చాలా మంది.
నంబర్ ఆఫ్ సింగర్స్ ఉన్నారు మన దగ్గర. సో నేను అంత పెద్ద సింగర్ కాకపోయినా నా వంతుగా ఇప్పుడు నేను సమాజానికి ఒక డిఫరెంట్ యాంగిల్లో I have to contribute.
అవును.
అది ఎట్లా చేయాలనుకుంటున్నా అంటే ఇప్పుడు మీరు అన్నట్టు లతా మంగేష్కర్ సాంగ్ నేను ముందు చెప్పినట్టు వందే మాతరం సాంగ్ అనేది తెలుగులో ఎవ్వరు ఇప్పటివరకు అటెంప్ట్ చేయలేదు. అండ్ మోరోవర్ ఇంకో సాంగ్ ఉంది, ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అనేది మనము చిన్నప్పుడు పిల్లలకి ఇప్పటికీ కూడా అది కంటిన్యూ అవుతుంది. అది 1806లో జేమ్స్ టేలర్ అనే రచయిత పోయం రాశాడనమాట. అది 5 స్టాన్సెస్ ఉంటుంది ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్. కానీ మనందరికీ తెలిసింది ఏంటంటే జస్ట్ 1 స్టాన్సరే వాడతారు పిల్లలు కూడా, ఇప్పుడు రైమ్స్ బుక్స్లో అవి ఉన్నాయి. సో నేను ఆ సాంగ్ని 3 స్టాన్సెస్ తెలుగులో అనువదించాను, ట్రాన్స్లేట్ చేశాను.
ఓకే. ఓ పాడండి.
అండ్ అది కూడా నేను నా యొక్క ఛానల్లో పెట్టుకున్నాను ఆ సాంగ్.
ఓకే.
రీసెంట్గా నేను అది చేశాను, ట్రాన్స్లేట్ చేశాను.
Okay.
And this is a first attempt, ఎవరు చేయలేదు ఇప్పటివరకు, మన చరిత్రలోనే లేదు తెలుగులో ట్వింకిల్ ట్వింకిల్ అనువదించలేదు.
అవునా? అంటే అంతా చూసిర్రు యూట్యూబ్‌లో అంతా సెర్చ్ మొత్తం చేసినాక ఎక్కడ లేదు.
అంతా మొత్తం లేదండి, అది లేదు, ఎక్కడ లేదు. నేను ఫస్ట్ టైం రాశాను ఆ సాంగ్.
సరే మొత్తం పాడండి ఇగ. ఆ!
<laughs> సో అదొక కొత్త ప్రయోగం.
ఓకే. పాడండి. ఆ!
ఇంకోటేమో ఇప్పుడు వందే మాతరం అనేది కొత్త ప్రయోగం.
హ్మ్.
ఇంకా కొన్ని కొత్త ప్రయోగాలు అంటే ఆల్రెడీ సినిమా పాటలు ఉంటాయి కొన్ని, మోటివేషనల్ కానివ్వండి, లవ్ ఫెయిల్యూరు, వాటికి సరిగమలు జోడించి స్వరాలతోని యాడ్ చేసి రీమేక్ చేయాలనేది కూడా నా యొక్క ఇంటెన్షన్ అనమాట.
హ్మ్. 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 హ్మ్.
So that is also new attempt.
హ్మ్. Okay.
So ఇట్లాంటివి చేస్తే మనకు కూడా ఒక గుర్తింపు అని కూడా కాదు, సమాజానికి ఒక కొత్త రకం అందించాలి.
అంటే ఏమన్నా నేర్చుకున్నారా మీరు? ఏమన్నా అదే. ఏమన్నా నేర్చుకున్నారా మీరు?
నేను ఒక 6 months classical నేర్చుకున్నాను అంతే.
ఆహా! నేర్చుకున్నారా?
తర్వాత ఇంకా బిజీలో నా చదువులు వాటిలో పడి నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఓకే, ట్వింకిల్ ట్వింకిల్ వాడతాను.
పాడండి మేడం. ఆ టింకిల్ టింకిల్. హ్మ్. ఓకే.
మెరిసే మెరిసే నక్షత్రం, మిలమిల మెరిసే నక్షత్రం, ఆకాశాన నక్షత్రం, ఎంతో వింత నక్షత్రం, మెరిసే మెరిసే నక్షత్రం, మిలమిల మెరిసే నక్షత్రం. ఇప్పుడు సెకండ్ స్టాన్సా.
హ్మ్.
అస్తమించిన సూర్యుడు వెలుగే ఇక లేనప్పుడు, ఉదయించేటి నక్షత్రం, వెలుగిచ్చేటి నక్షత్రం, మెరిసే మెరిసే నక్షత్రం, మిలమిల మెరిసే నక్షత్రం.
ఓకే. చాలా బావుంది. 'టింకిల్ టింకిల్ లిటిల్ స్టార్' అన్న దాని మీద తెలుగులోకి పాడితే ఎట్లా ఉంటదని. అనువదించినందుకు చాలా బావుంది. ఇది ఎప్పుడైనా మీరు ఏమైనా ఇన్‌స్టా‌లో గాని, యూట్యూబ్‌లో గాని ఎప్పుడైనా పాడిర్రా? పాడి ఏదైనా వినిపించారా ఎక్కడైనా?
అంటే నా ఛానల్ లేదండి, ఇప్పటివరకు పబ్లిక్లోకి వెళ్ళలేదు.
స్కూల్‌లో గాని. మీ బాబు స్కూల్‌కి పోతుండా?
మా బాబు స్కూల్కి వెళ్తున్నాడు.
ఆ! మరా
నేను దీన్ని కొత్తగా రీసెంట్గానే స్టూడియోలో రికార్డ్ చేసి పెట్టాను నా ఛానల్లో.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక 1 వీక్ అవుతుంది.
ఓకే.
ట్వింకిల్ ట్వింకిల్ అనేది ఇది కొంచెం పబ్లిక్లో పెద్ద ఎత్తులో తీసుకెళ్ళాలి.
హ్మ్.
అండ్ అదొక్కటే కాదండి, నా కోరిక ఏంటంటే ఇది ఒక టెక్స్ట్ బుక్స్లో, మన చిన్నపిల్లల పుస్తకాలలో ఇప్పుడు ట్వింకిల్ ట్వింకిల్ అనేది ఇంగ్లీష్లో ఉంది.
హ్మ్. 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 అవును.
మన తెలుగు బుక్స్లో కొన్ని రైమ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఏంటవి అని అంటే మనము తెలుగులో ఎక్కువ ఫేమస్ లేవు, కొన్ని ఉన్నాయి కానీ మనం ఎక్కువ పిల్లలు పాడరు, పోయమ్స్ పిల్లలు పాడరు కూడా.
పోయెమ్స్ లేవు. అవును. పద్యాలు. అవును.
ఇప్పుడు మనం స్టేజ్ మీద కానివ్వండి, మనకి యూట్యూబ్లో కానివ్వండి, ఎక్కువ వచ్చేవి పాత ఇంగ్లీష్ రైమ్స్ ఎక్కువ ఫేమస్ ట్రెండింగ్లో వస్తూ ఉంటాయి.
అవును.
అయితే ఇది తెలుగులో ఇది ట్రెండ్ అవ్వాలనేది నా ఇంటెన్షన్.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఏడున్నది మేడం? అంతా ఇంగ్లీష్ మీడియం అయిపోయింది.
అవును,
గవర్నమెంట్ స్కూల్ గిట్ట ఇంగ్లీష్ మీడియం అయిపోయింది.
అవును.
ఇక తెలుగు అనేది ఎక్కడుంటదిగ?
చాలా తక్కువ.
చాలా తక్కువ. మరి మన కల్చర్ని మనం ఎలాగా మనం క్యారీ ఫార్వర్డ్ చేయాలండి? సో తెలుగు లాంగ్వేజ్ని కూడా, ఆ తెలుగు భాషని కూడా మనం అభివృద్ధి చేసుకోవాలి.
చేసుకోవాలి గాని అది గవర్నమెంట్ ఆలోచించాలి. అవును.
అందులో కూడా మంచి మంచివి ఉన్నాయని చెప్పి పిల్లలు కూడా పాడుతూ ఉంటే and that will be so nice, బాగుంటుంది.
హ్మ్. okay. ఇది ఇట్లా బావుంటది. ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు
టెక్స్ట్ బుక్లో కూడా అది రావాలని నా ఇంటెన్షన్.
సూపర్ అది.
సో ఫ్యూచర్లో అది కూడా నేను ఆ ప్రయత్నం కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను.
ఓకే. మీకు నచ్చిన పాటలు, మీరేదైతే పాడాలనుకుంటారో, మీ మనసులో ఉన్న పాటలు ధనాధన్‌గా 3 పాటలు వరుసగా పాడండి. ఎక్కడ ఆగకుండా.
అంటే చిన్నగా వాడాలా, కొంచెం కొంచెం వాడాలా, ఎక్కువ వాడాలా?
సగ సగ చిన్నగానే పాడండి. కొంచెం కొంచెం పాడండి. కొంచెం కొంచెం పాడండి. కొంచెం గట్టిగా పాడండి.
ఓకే. ఓకే.
అందరికి, ఎందుకంటే అందరు చూస్తుంటారు కదా!
ఓకే.
ఆగకుండా ఒక 3 పాటలు పాడండి.
ఓకే.
హ్మ్.
వినరా వినరా దేశం మనదేరా, నరా నరా రేపిక మనదేరా, నీ ఇల్లు ఆంధ్రదేశమని నీవే తెల్పిన, నీ నామం ఇండియన్ అంటూ నిత్యం చాటరా, వినరా వినరా దేశం మనదేరా, నరా నరా రేపిక మనదేరా. ఇంకోటి ఉమెన్కి సంబంధించింది, ఉమెన్ ఎంపవర్మెంట్.
ఆ! పాడండి. ఓకే.
ఈ పాట పాడినందుకు నాకు ఆఫీస్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఓహ్! సూపర్.
ఇప్పుడు పాడబోయే పాట అది.
ఆ! పాడండి.
సో దానికి అహోధీర చరిత సహోదరి వనిత, అహోధీర చరిత సహోదరి వనిత, ప్రశస్తమైన ఈ ధరణి ప్రసిద్ధమైంది నీ వల్లే, ఎలా తలాన నీ సాటి వేరెవ్వరు లేనే లేరుగా, అహోధీర చరిత సహోదరి వనిత.
హ్మ్.
ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ మీద.
హ్మ్.
ఇంకొక పాట లాస్ట్ మీరు పాడమన్నారు, నేను రాసిన పాట ఒకటి పాడతాను. సంగీతం మీద రాశాను ఒక పాట.
హ్మ్.
స్వరరాగాలలో స్వరమై శృతి తాళాలలో లయై, స్వరరాగాలలో స్వరమై శృతి తాళాలలో లయై.
ఓకే. చాలా బావుంది మేడం. అంటే మీరు రానున్న రోజులల్లా మీ పనితో పాటు పాటను గిట్ట ముందుకు తీసుకోవాలని చెప్పి, ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారు గదా! అంటే ఎట్లా అంటే స్టూడియోలో ఏమన్నా ఆల్బమ్ సాంగ్స్ లాంటియి లేకపోయుంటే ఏదన్నా చేద్దామని చెప్పి మీరేమన్నా అనుకుంటున్నారా?
స్టూడియోలో ఆల్బమ్స్ అంటే అండి నేను ఒక గత అవును.
అంటే మీరొక్కరే కాకుండా మీతో పాటు మీ ఉండాలి గదా! కోరస్ ఇచ్చేటోళ్ళు కావాలి, డిక్కీ కొట్టేటోళ్ళు కావాలి, అనేక రకాలుగా. అంటే రానున్న రోజులలో ఏదన్నా కొత్త పాట పాడి సమాజంలో ఎవ్వరు పాడనటువంటి, అంటే మీరు ఎవ్వరు చేయనటువంటిది చేద్దామని అనుకుంటుర్రు కాబట్టి ఎట్లా ముందుకెళ్దాం అనుకుంటుర్రు?
అవును. తప్పకుండా అండి. మీరు అన్నట్టు తప్పకుండా ఈ సాంగ్స్ కూడా నాకు నా యొక్క హాబీ అన్నమాట.
హ్మ్. హ్మ్.
హాబీ అండ్ నా యొక్క ఇష్టమైన Field songs. So ఈ సాంగ్స్ని డిఫరెంట్ స్టైల్లో మనకి ఇప్పుడు యువత చాలామంది ఖాళీగా ఉన్నారు కాబట్టి, కొంతమంది అలాగే ఏం చేయాలో తెలియక, ఫ్యూచర్ ఏంటో తెలియక, కెరీర్ ఏంటో తెలియక ఖాళీగా ఉన్నారు. అలాంటి వాళ్ళని ఉత్తేజపరచడానికి, వాళ్ళకు మోటివేషన్ ఇవ్వడానికి మోటివేషనల్ సాంగ్స్ అనేటివి పెద్ద ఎత్తుల్లో నేను తీసుకురావాలనేది ఒకటి ఇంటెన్షన్ ఉంది.
ఓ సూపర్.
ఇంకోటి మన రిలేషన్స్, హ్యూమన్ రిలేషన్స్ అనేటివి కొంచెం అక్కడక్కడ మరుగుపడుతున్నాయి. సో అవి కాపాడాలంటే ఒక పాట రూపంలో కూడా అది చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది.
సినిమా గిట్ట తీసిరుగా బలగం సినిమా, ఇట్లా అంటే జరుగుతుందా?
తీసారు. సో హ్యూమన్ రిలేషన్స్ ఏంటంటే అమ్మ మీద, నాన్న మీద, అన్న మీద, అక్క మీద, సో మన యొక్క హ్యూమన్ రిలేషన్స్ మీద సాంగ్స్ అనేటివి కూడా తీసుకురావాలని నా యొక్క ఇంటెన్షన్. ఇంకోటి దేశభక్తి, యువతలో దేశభక్తిని మనమే ముందుకు తీసుకెళ్ళాలి. సో దాన్ని ఇంకా మనం అభివృద్ధి చేయాలి దేశభక్తిని.
పెంపొందించాలి.
సో ప్రతి ఒక్క వాళ్ళకు కూడా దేశభక్తి పెరగాలి, మన దేశం పట్ల గౌరవం ఉండాలి. సో దీన్ని ఉద్దేశించి కూడా దేశభక్తి పాటలు నేను రాసి వాటిని కూడా సమాజంలో తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళాలి.
పాత పాటల్ని కూడా మనము మళ్ళీ రీమేక్ చేయొచ్చు. సో that ఇప్పుడు ఉన్న యువత ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా కూడా మోడర్నైజ్గా మనం మ్యూజిక్ చేసి అందించవచ్చు.
అదే సూపర్. అమ్మ గురించి వాడిర్రు, నాన్న గురించి వాడిర్రు, అక్క గురించి వాడిర్రు, అమ్మమ్మ గురించి వాడిర్రు, తాత గురించి వాడిర్రు, ఊరు గురించి వాడిర్రు, ఫోక్ సింగర్. కాకపోతే ఏంటంటే మీరు కొత్త ప్రయత్నం చేస్తున్నారు, చెయ్యండి. రానున్న రోజులల్లా మీరు మంచి పాటలు ఇంకా ప్రాక్టీస్ కావాలి. అంటే నాకు తెలిసి ఏమంటే ఇంకా ప్రాక్టీస్ అయ్యి మీరు ఏదైతే ఉన్నదో మీ కళని కలలాగా కాకుండా దాన్ని నెరవేర్చుకున్న ప్రయత్నం అయితే చేయండి. మరొకసారి మా హిట్ టీవీ అయితే మీకు అవకాశం ఖచ్చితంగా కల్పిస్తుంది. మరొక్కసారి రండి. చూసిరు కదా, ఏదేమైనా తన ఉద్యోగం చేసుకుంటూ MLA గా పోటీ చేసుకుంటూ ప్రజా సమస్యల పైన దృష్టి పెట్టుకుంటానని చెప్పి సోషల్ సర్వీస్ చేసుకుంటానని చెప్పి ఆమె పాటలు గిట్ట వాడుతుంది. అంతో ఇంతో పాటలు అయితే వాడుతుంది. ఇంకా కొంచెం ఇంకా ప్రాక్టీస్ అయ్యి చెప్పి ప్రజలందరి ముందుకు రావాలని చెప్పి అవగాహన, ఆమె కోరుకున్నది ఏంటంటే అవగాహన. ఏదైతే బంధాలు కనుమరుగైపోతున్నాయో, ఏదైతే దేశం పైన ప్రేమ తగ్గుతుందో, ఏదైతే ఇంగ్లీష్లో ఉన్న పోయం ఏదైతే ఉందో ఆ తెలుగులో మనగిట్లా ఉండాలని చెప్పి అనేక రకంలో ముందుకెళ్తుంది. ఆమెకు ఎప్పుడైనా సరే మన ఇటు సపోర్ట్ చేస్తుంది. ఇంకా మరిన్ని పాటలు పాడాలని చెప్పి కోరుకున్నాం. కొమరం భీం ముచ్చట ఎట్లుంది? ఇంకా వేరే లీడర్తో వేరే సింగర్తో ఏకదమ్ ముచ్చట పెడతా ఉంటా మరి. Thank you madam.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.